హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే నేను దూడపేలైతే గరువు దగ్గర తీసుకొచ్చి ఏరు పూసి దున్నడానికి అయితే ప్రయత్నం చేసాం. చేసిన తర్వాత చూడండి ఎలాగవుతుందో, ఎలాగ ఎగురుతుందో చూడండి. మనం అయితే పట్టుకొని వదలలేదనమాట. అలాగే పట్టుకొని అలాగే మప్పుతూనే ఉన్నారనమాట, తిప్పుతూనే ఉన్నారు చూడండి. ఈ విధంగా అయితే మా దూడపేలు అయితే కష్టపడి ఈ విధంగా మప్పాలని మప్పాలి. మప్పకపోతే అవి మర్చుకోవన్నమాట. చాలా అంటే మనము నలభై వేలు ముప్పై వేలు పెట్టేసి కొనుక్కుంటాము. ఇలాగ నేర్పాలి, నేర్పకపోతే అవి నేర్చుకోవన్నమాట. ఇలా దుక్కి దున్నడానికి అయితే కష్టం అన్నమాట. కష్టం కాబట్టి ఇలాగా మప్పాలి, మప్పకపోతే అవ్వదన్నమాట. అందుకే మా ఇంచోట్ర మా ట్రైబుల్లో ఈ విధంగా మప్పేసి, అంటే పొలం కదా అదే టాటతో దున్నవచ్చు కదంటే దున్నడానికి అయితే అవ్వద్దు అనమాట. రాయల దగ్గర అంటే కొండ మీద అనమాట, బండి కూడా రాదు. ఆ విధంగానే వెనుకొకడు ముందుకొకడు అయి ఆ దూడ పేలైతే మప్పాలన్నమాట. చూడండి, ఆ ఎడం పక్కదైతే చాలా ఎగురుతుందనమాట. ఆ ఎగరడం వల్ల పట్టుకున్నవాడు కూడా చాలా భయం వేస్తుంది అనమాట. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఊర్లో ఎలా మప్పుతున్నారు మాకైతే తెలియదు, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, మనవాడైతే తిరుగుతున్నాడు, చిన్న చిన్నవాడు. చూడండి, డెప్ప మీద ఎక్కడానికి అయితే ప్రయత్నించి తీసుకెళ్ళిపోయానమాట.
ఈలరా.
చూడండి, భయపడి డెప్ప మీద ఎక్కినాడు. ఈ మెట్టకి మీరేమంటారో నాకు తెలియదు, కానీ డెప్ప అంత మేమైతే. చూసారండి ఎలాగవుతుందో. ఈ కొత్త దూడలు ఇలాగే అవుతాయన్నమాట.
జిడ్డుగే
అది చాలా కోపం ఎక్కువ అనమాట, అందుకే పడ్డానికి వెళ్తుంది అనమాట.
మూలందా సరే మీరు
చూసారండి,
రే.
ఈ విధంగా అయితే మప్పడానికి అయితే ప్రయత్నం చేస్తామన్నమాట. చేసి ప్రయత్నం చేయడం కాదు కానీ మప్పుతాము. మప్పేసి ఇంకా ఇంక నెక్స్ట్ సంవత్సరం కూడా మప్పడానికి అవసరం లేదన్నమాట. అందుకే ఈ విధంగా అయితే మప్పడానికి ప్రయత్నం చేస్తామన్నమాట. Okay friends.